హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో మ్యాంగో ఐస్ క్రీమ్ని చాలా క్రీమీగా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా చాలా హైజీన్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా బాగా పండిన మామిడి పండుని ఇలా తీసుకొని మొత్తంగా కట్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మలైని యాడ్ చేసుకోవాలండి. మలై అంటే మీగడ, పాలపైన ఉన్న మీగడ. ఈ మీగడని ఒక 2-3 డేస్ది స్టోర్ చేసి పెట్టుకోండి స్పేర్గా. ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి వెన్న అనేది తొందరగా ఫామ్ అవ్వదు. 2-3 డేస్ది అయితే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా చక్కగా ఒక కప్పు వరకు మలైని వేసేసుకొని ఒక కప్పు వరకు పాల పౌడర్ని కూడా వేసేసుకుంటే కనుక మనకి క్రీమీనెస్ అనేది చాలా థిక్గా ఉంటుంది. ఇలా ఒక కప్పు వరకు పాల పౌడర్ని వేసుకొని అలానే ఒక కప్పు వరకు పంచదారని కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు చిక్కటి పాలను కూడా యాడ్ చేసుకోండి. పాలు అనేవి చిక్కగా ఉంటే కనుక మనకి ఐస్ క్రీమ్ అనేది తినేటప్పుడు చాలా వరకు ఐస్ క్రిస్టల్స్లా ఉండిపోతుంది కదా, చక్కగా క్రీమీగా ఫామ్ అవ్వకుండా. పాలు అనేవి చిక్కగా వేసుకుంటే చక్కగా ఐస్ క్రీమ్ అనేది క్రీమీగా ఉంటుందండి. ఇలా మొత్తంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి సగానికి తీసుకోండి. ఇలా మలైని కొద్దిగా తీసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి ఒక 1 అవర్. ఇది కాస్త గట్టిగా అవుతుంది. లాస్ట్లో మనం దీన్ని ఐస్ క్రీమ్లో యాడ్ చేసుకుంటాము. సో దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి మిక్స్ని. ఇప్పుడు మిగతా మలై మిక్స్ ఉంది కదండి మిక్సీ జార్లో, ఇందులోకి మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మామిడి పండ్ల ముక్కలను కూడా వేసేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కూడా యాడ్ చేయట్లేదండి. మ్యాంగో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోని చాలా సింపుల్గా చక్కగా ఇలా క్రీమీగా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకున్న మిక్స్ని ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మొత్తంగా వేసేసుకోవాలి. ఇలాంటిది కాకపోయినా పైన క్యాప్ అనేది టైట్గా ఉండేదైనా తీసుకోవచ్చు, ప్లాస్టిక్ది. ఇలా తీసేసుకొని మొత్తంగా మ్యాంగో మిక్స్ని ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక ఒకసారి మొత్తంగా బాగా కలిపేసుకొని ఎయిర్ గ్యాప్ అనేది లేకుండా ఇలా ఒక అల్యూమినియం ఫాయిల్ కానీ లేదంటే వ్రాపర్ ఉంటుంది కదా, వ్రాపర్తో కానీ, లేదంటే మీరు తీసుకునే బాక్స్ మూత పైన ఉంటుంది కదండి, దాన్ని కూడాను టైట్గా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టేసుకోండి. 2 అవర్స్ ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చక్కగా ఐస్ క్రీమ్ అనేది సాఫ్ట్గా తయారవుతుంది.
ఒకవేళ అల్యూమినియం ఫాయిలే కనుక పెట్టుకుంటే ఇలా చక్కగా ఎండింగ్స్ అన్నీ క్లోజ్ చేసేసుకొని ఈ అల్యూమినియం ఫాయిల్ అనేది ఐస్ క్రీమ్కి ఇలా టచ్ అయ్యేటట్టు క్లోజ్ చేయండి. ఎక్కడ కూడాను ఎయిర్ క్యాప్స్ అనేవి ఉండకూడదు. సో ఇలా టచ్ అయ్యేటట్టు ఐస్ క్రీమ్కి తాకేటట్టు అల్యూమినియం ఫాయిల్ని ఇలా పేపర్ మొత్తాన్ని కూడా ఎండింగ్స్ క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసి ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. 2 అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ని ఇలా మొత్తంగా అల్యూమినియం ఫాయిల్ రిమూవ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి అడుగు నుంచి కూడాను. ఇలా మొత్తంగా బాగా కలిపేసుకున్నాక మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి డీప్ ఫ్రిడ్జ్లో మలైని, ఈ మలై మిక్స్ని కూడా వేసేసుకొని ఐస్ క్రీమ్ మొత్తంగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు మలై మిక్స్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా మొత్తంగా కలిపేసుకున్నాక కొద్దిగా మామిడి పండు ముక్కలని అలానే ఈ మలై మిక్స్ని కూడా వేసేసుకొని ఈవెన్గా మొత్తం బాగా కలిపేసుకొని మళ్ళీ ముందు చేసిన విధంగానే అల్యూమినియం ఫాయిల్తో కానీ లేదంటే ఒక ఎయిర్ టైట్ క్యాప్తో కానీ క్లోజ్ చేసేసుకోవాలి. ఒకవేళ అల్యూమినియం ఫాయిల్ అయితే కనుక ఇలా ఐస్ క్రీమ్కి టచ్ అయ్యేటట్టు ఎండింగ్స్ అనేవి ఎక్కడ ఎయిర్ గ్యాప్ లేకుండా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసేసి ఒక ఓవర్ నైట్ విడిచిపెట్టేయండి. విడిచిపెట్టేసి మార్నింగ్ కనుక చూసుకుంటే చక్కగా ఐస్ క్రీమ్ అనేది చాలా క్రీమీగా ఉంటుంది. బయట దొరికిన వాటికంటే కూడా ఇంట్లోనే చక్కగా ఇలా క్రీమీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను మార్నింగ్ బయటకు తీసేసుకున్నానండి ఐస్ క్రీమ్ని. ఇలా తీసేసుకొని ఒక 5 నిమిషాలు రూమ్ టెంపరేచర్లో విడిచిపెట్టేయండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మలై మ్యాంగో ఐస్ క్రీమ్ అనేది. ఎక్కడ కూడాను మనకి ఐస్ క్రీమ్ అనేది క్రిస్టల్గా లేదు చూసారా, అంటే ఐస్లా ఫామ్ అవ్వకుండా చాలా క్రీమీగా ఫామ్ అయింది ఐస్ క్రీమ్ కూడాను. ఇంట్లో ఉన్న మలైతోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు.